అందరికీ నమస్తే friends, welcome back to yours Navya vlogs YouTube channel. ఈరోజు మన ఛానల్లో పచ్చి మామిడికాయతో పొడిని చూపించబోతున్నాను మీకు. దీన్ని మార్కెట్లో ఆమ్చూర్ పొడి అని అమ్ముతారు. సో మనం ఇంట్లో పచ్చి మామిడికాయతో ఆమ్చూర్ పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇలా చేసి కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం శుభ్రంగా మామిడికాయలను వాష్ చేసుకున్న తర్వాత నేను మామిడికాయ పొట్టు అంతా తీసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. మీరు మామిడికాయ పీసెస్ చాలా చిన్నగా సన్నగా తరుక్కోవాలి. దీనిని నేను ఎండలో ఆరబెడుతున్నాను. ఈ మామిడికాయ ముక్కల్ని దూరం దూరం చేసుకుంటూ ఎండలో ఆరబెట్టాలి. ఈ విధంగా ఆరబెట్టిన తర్వాత ఒక మూడు రోజుల తర్వాత ఈ విధంగా అయ్యాయి చూడండి. కానీ కొంచెం మెత్తగానే ఉన్నాయి. మీరు కూడా పొడి పొడి అయిన తర్వాతనే మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నాకు కొంచెం మెత్తగానే ఉన్నాయి. మామిడికాయ ముక్కలు మెత్తగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకుంటే మనకు పౌడర్ అనేది సరిగ్గా రాదు. మామిడికాయతో ఎలాంటి వెరైటీస్ చేసుకోవచ్చో మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. చూడండి, సిక్స్ డేస్ తర్వాత నాకు ఈ విధంగా ఎండిపోయాయి. దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఆమ్చూర్ పొడి అనేది గ్రైండ్ చేసిన తర్వాత పైకి కొంచెం పొడి తేలి ఉంటుంది. మనం చక్కెర పొడిని ఎలా గ్రైండ్ చేస్తామో అలా కొంచెం తేలి ఉంటుందన్నమాట. అందుకే కాసేపు అయిన తర్వాత మూత తీసిస్తే మనం ఆమ్చూర్ పొడి రెడీ అవుతుంది. చూసారా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching friends.